హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈరోజు మీకు ఒక కొత్త అధ్యాయాన్ని ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మా పల్లె వాతావరణంలో ఇక్కడ ఒక చిన్న కొద్దిపాటి స్థలంలో 6 నుండి 8 సెంట్ల భూమిలో కనీసం నేను గమనించిన దాంట్లో కూరగాయలతో పాటు నిత్యావసర వస్తువుతో పాటు లాంగ్ టర్మ్ అంటే పలు రకాల పళ్ళ చెట్లు కూడా చాలా చూడటం జరిగింది. ఒక 60 నుంచి 70 రకాలు చాలా వినూత్నంగా అనిపించింది. ఈ వీడియోలో మీకు ఈ చిన్న ఫ్యామిలీ, ఇద్దరు భార్యాభర్తలు కలిసి వాళ్ళ నిత్యావసరమైన వ్యవసాయం చేసుకుంటూ దాంతోపాటు ఇంటి ఆవరణంలో ఏమీ వేస్ట్ పోకుండా ప్రతి ఒక్కటి వాళ్ళకున్నంత ఇదిలో ఇక్కడ మొక్కలు చూస్తే చాలా ఆనందం వేసింది. ఇక్కడ వీళ్ళు జీరో కల్చరు, ఏమి వాడరు. ఎప్పుడైనా అవసరమైనప్పుడు మన దగ్గరకు వచ్చేసి ఈ కషాయాలు లేదా జీవామృతం తయారు చేసుకోవడం కోసం పేడ మూత్రం తీసుకొచ్చుకోవటం, వాటితోనే తయారు చేసుకొని ఇక్కడ ఇన్ని రకాలు ఒక చిన్న స్థలంలో చేయగలుగుతున్నారంటే చాలా గొప్ప విషయం. ఇది మనందరం కూడా బాగా ఆలోచించవలసిన విషయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో మరింత సమాచారాన్ని అందించేందుకు నేను తప్పకుండా మీకు ప్రయత్నం చేస్తాను. మీకు ఏవైనా సలహాలు సూచనలు కావాలన్నా తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కావచ్చు, లేదా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కావచ్చు, నాకు కాల్ చేసి తప్పకుండా విషయాలు తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, ఇక్కడ ఉసిరి చెట్టు, ఉసిరి మొక్కలు అయితే 2 పెట్టున్నాయి. సేమ్ ఇదే ప్లాట్కి చివరి భాగంలో. అంటే ఒకవేళ ఇక్కడ సొర చెట్లు కొంచెం పెద్దవైనప్పటికీ పాక్కుంటూ మనకు ఉసిరి చెట్లు కలుకున్నా ఉసిరి చెట్టుకి ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు ఇక్కడ. దీంతోపాటు బార్డర్లో చూడండి నేరేడు చెట్టు, దాని పక్కనే వచ్చేసి మునగ చెట్టు. మునగ చెట్టు బాగా పెద్దదై ఉంది. మునగ మొక్కలు 2 వేసి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి నిమ్మ, నిమ్మ చెట్టు కూడా బాగా పెద్దదయ్యి ఇప్పుడు కాస్తున్నాయి, కాయలు కూడా కాస్తున్నాయి. అయితే ఇప్పుడు ప్రజెంటు ఇది టైం కాదు కాబట్టి కాయలు ఏం లేవు. చూడండి, ఈ దంపతులు ఎంత వినూత్నంగా ఆలోచించి ఉన్న ఈ కొంచెం స్థలంలో చక్కగా ఇల్లు కట్టుకున్నారు. దాంతోపాటు మొక్కలు పెంచుతున్నారు. ఇక్కడ అరటి కూడా పెట్టింది. ఇది చాలా షార్ట్ వెరైటీ అంట. అంటే ఒక 4 నుంచి 5 అడుగుల ఎత్తు చెట్టుకే చక్కగా గెలుస్తుంది. ఆల్రెడీ క్రాప్ అయిపోయింది. తీసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పిలకలు వచ్చినాయి. అంటే కొంచెం స్థలమే కాబట్టి ఒక మొక్క పెట్టుకున్నారు, కాకపోతే పిలకలు అయితే ఎక్కువ వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఒక పనస మొక్క పెట్టింది. దాంతోపాటు ఇక్కడ అలోవీరా కలబంద. మాకు పల్లె వాతావరణంలో మేము చాలా ఎక్కువ యూజ్ చేస్తాం దీన్ని అయితే. జామ చెట్టు, ఇక్కడ ఒక రణపాల మొక్క. ఇది మనం ఆయుర్వేదంలో ఆరోగ్యానికి పెట్టింది పేరుగా చెప్పుకుంటాము. ఈ రణపాల గురించి మీకు నేను ఇంకొక వీడియోలో వివరిస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక మల్లె మొక్క. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీళ్ళకి పనికిరాని తొట్టి, అంటే తొట్టి అంటే మేము పశువులకు వాడుతుంటాం ఈ తొట్టిని మా పల్లె వాతావరణాల్లో. దాంట్లో అంజూరు చెట్టు వేశారు చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. చాలా గొప్ప విషయం. అంటే ఇలాంటి ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం. కానీ ఇలా చెట్ల మీద మమకారం కూడా ఉండేది చాలా కొద్ది మందికి మాత్రమే. అలాంటి వాళ్ళల్లో ఈ దంపతులు ఇద్దరు కూడాను ఇలా వినూత్నంగా ఆలోచించి చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. సేమ్ అదే అంజూరు చెట్టు నీడలో ఒక మూలన పైనాపిల్ కూడా పెట్టింది. ఇక్కడ ఒక రోజా మొక్క, ఇక్కడ వచ్చేసి మందార చెట్టు. దాంతోపాటు దానికి పక్కనే ఒక 2 ఫీట్లలోనే మామిడి చెట్టు. మామిడి చెట్టు అంటే దీన్ని వచ్చేసి పునాస అంటాము. చూడండి, అప్పుడే కాయలు కాసింది. చూడండి, ఇవి కర్రీకి చాలా అనువైనవి. రెండోది ఆవకాయ కూడా వీటితోనే ప్లాన్ చేస్తారు అందరూ, ఎక్కువ మంది కూడా. దాని పక్కనే మళ్ళీ ఇంకో జామ చెట్టు.
ఇక్కడ కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. ఒక 4 కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. ఆ కొబ్బరి చెట్టు పక్కనే మళ్ళీ ఇంకొక మామిడి చెట్టు. ఇది బంగినపల్లి మామిడి అంట. ఇది ఇంకా కాపుకైతే రాలేదు. అక్కడ చూస్తే ఆ కార్నర్లో ఇంకొక పనస మొక్క కూడా వేసింది. అంటే ఇక్కడ ఒకే మొక్క 2-3 ఎందుకు పెట్టారంటే వాళ్ళకి కొంచెం ఇష్టమైన ఫ్రూట్లు ఏంటంటే 2-3గా పెట్టుకోవడం జరిగింది. ఈ కొంచెం ఆవరణంలోనే ఒక చిన్న పాక. ఆ పాకలో అద్భుతమైన విషయం ఏంటంటే పాకలో నుంచి మామిడి చెట్టు మీరు గమనిస్తే చూడండి, మామిడి చెట్టు పాకలో నుంచి మీదకి వెళ్ళింది. దాన్ని సపోర్ట్ చేసుకొని ఒక చిన్న పాక అంటే ఒక షెల్టర్ లాగా వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కరివేపాకు చెట్టు. ఇక్కడ వచ్చేసి సీతాఫలం, ఇది కూడా బాగా పెద్ద మొక్క అయింది. మేబీ నెక్స్ట్ ఇయర్ కాయొచ్చు. ఇక్కడ మరలా ఇంకొక మామిడి మొక్క, ఇది కూడా పునాసనే, చిన్న చిన్న పిందెలు అయితే వేసింది. ఇక్కడ వచ్చేసి సెంటు జాజి, ఇది చూడండి చక్కగా పూలు పోస్తున్నాయి. దాని పక్కన వచ్చేసి ఇదేం చెట్టమ్మా?
నందివర్ధన.
నందివర్ధన. బొప్పాయి మొక్క, ఇక్కడ ఒక బొప్పాయి మొక్క పెట్టుంది. దాని పక్కనే వచ్చేసి మళ్ళీ ఇంకొక జామ చెట్టు. ఇక్కడ వచ్చేసి దొండ పందిరి. ఆ చిన్న ఫ్యామిలీలో ఇద్దరు పిల్లల్ని చక్కగా ఆహ్లాదంగా చదివించుకుంటూ వ్యవసాయం చేసుకుని ఈ ప్రకృతి వ్యవసాయంలో మక్కువతో ఒక చిన్న ఇంటి ఆవరణలో 6 సెంట్లు, మహా అంటే ఇక ఇంటి ముందు ఆవరణం కావచ్చు, నా ఆలోచన ప్రకారం ఒక 2 సెంట్లు ఉంటుందేమోనని నేను గమనించాను. ఈ 8 సెంట్ల భూమిలో వినూత్నంగా ఆలోచించి ఇన్ని రకాల పంటలు పండించుకొని వీళ్ళు ఆరోగ్యవంతమైన ఆహారాన్ని సేవిస్తూ ఇతరులకు కూడా అవేర్నెస్ ఎవరైనా వస్తే వాళ్ళకి చెప్తూ ఎంత ఆనందంగా జీవిస్తున్నారంటే ఇదే ఈ ప్రకృతికి ఉన్న ప్రత్యేకత. ఇక్కడ ఒక తులసి మొక్క కూడా ఉంది చూడండి, చక్కగా ఎంత అందంగా ఉందో. మన హిందూ సాంప్రదాయమైనటువంటి తులసి మొక్క చక్కగా రోజు పూజ చేసుకోవచ్చు.
కాయలు కోసేది.
కోసా నిన్న.